నలభై ఏండ్ల కష్టానికి ఫలితంగా నాలుగు వందల కోట్ల రూపాయల డబ్బులు మీకు వస్తాయనుకుంటే మీరు ఏం చేస్తారు? ఎగిరి గంతేస్తారు కదా. కానీ ఆయన మాత్రం వద్దనుకుండు, కేవలం పర్యావరణ పరిరక్షణ కోసం. ఇంగ్లాండ్కు చెందిన జర్నలిస్టు బ్రెండన్, ఈయన వరల్డ్ వైడ్గా జర్నలిస్ట్గా ఫేమస్. అంతేకాదు మంచి పర్యావరణ ప్రేమికుడు కూడా. ఈయన వయసు నలభై ఏళ్ళు ఉన్నప్పుడు అంటే నైన్టీన్ సిక్స్టీ టూలో ఓసారి సెషల్స్ దీవులకి వెకేషన్ కోసం వెళ్ళిండు. ఆ టైంలో అక్కడ ఒక ఐలాండ్, ఎడార్ లాంటి ఐలాండ్, చిన్న చిన్న పిచ్చి మొక్కలు తప్ప ఏం లేవు. అక్కడ ఒక బోర్డు కనిపించింది ఫర్ సేల్ అని. ఇమీడియట్గా తన దగ్గర ఉన్న డబ్బులతో దాన్ని కొనేసిండు. కొనేసి మళ్ళీ ఇంగ్లాండ్కి వచ్చిండు. ఆ తర్వాత ఆ విషయాన్నే మర్చిపోయిండు. ఆ తర్వాత కొన్నాళ్ళకి ఆయన ఒక ఆర్టికల్ రాస్తుండు పర్యావరణ పరిరక్షణ గురించి. ఆ టైంలో ఆయనకి ఈ ఐలాండ్ గుర్తొచ్చింది. అరే, ప్రపంచవ్యాప్తంగా పచ్చదనం తరిగిపోతుంది కదా, నేను కొన్న ఆ ఐలాండ్లో పచ్చదనం పెంచడానికి కృషి చేస్తే ఎట్లుంటది అని చెప్పి అనుకుండు. అనుకునేంత తడవుగా ఇమీడియట్గా వాళ్ళ ఫాదర్తో చెప్పిండు, నానా అక్కడికి వెళ్ళిపోయి ఈ పని చేద్దామని. వాళ్ళ ఫాదర్ కూడా యాక్సెప్ట్ చేసిండు. ఫాదర్ అండ్ సన్ ఇద్దరు వెళ్ళిపోయి ఆ దీవిలో మొత్తం ప్రపంచాన్ని వదిలేసి ఆ దీవికి వెళ్ళిపోయి అక్కడే ఒక చిన్న గుడిసేసుకొని అక్కడ కృషి చేయడం స్టార్ట్ చేసిండు. ఎడార్లా ఉన్న ఆ దీవిలో రకరకాల చెట్లు నాటిర్రు, రకరకాల జంతుజాలాన్ని అక్కడికి తీసుకెళ్లి పరిచయం చేసిర్రు. ఒకప్పుడు పిచ్చి మొక్కలు తప్ప ఏమి లేని ఆ ఐలాండ్లో ఇప్పుడు పదహారు వేలకు పైగా భారీ వృక్ష జాతులు ఉన్నాయి. నూట ఇరవై మూడు రకాల అరుదైన తాబేళ్లను అక్కడ పెంచుతున్నారు. ఇక పక్షి జాతులకైతే లెక్కే లేదు, కొన్ని వేల పక్షి జాతులకి ఇప్పుడు అది ఆవాసమైంది. నలభై ఏండ్ల పాటు ఈ తండ్రి కొడుకులు ఇద్దరు ఐలాండ్ దాటి బయటికి రాలేదు. పూర్తిగా దాని పరిరక్షణ కోసమే కృషి చేసిర్రు. వీళ్ళకి కావలసిన మెటీరియల్, వీళ్ళకి కావాల్సిన ఇన్ఫర్మేషన్ అంతా బ్రెండన్ ఫ్రెండ్ రిని అని తను తీసుకొచ్చి ఇచ్చేవాడు వీళ్ళకి. ఇప్పుడు ఆ ఐలాండ్ ప్రపంచంలోనే అతి చిన్న అభయారణ్యంగా పేరు పొందింది. అంతేకాదు ఇప్పుడు అక్కడికి చాలా మంది ప్రకృతి ప్రేమికులు వెకేషన్ కోసం వస్తుర్రు. ఎంతో మంది పర్యావరణ పరిశోధకులకు అది అధ్యయన కేంద్రంగా మారింది. ఇంత చేస్తే దాన్ని ఇప్పుడు అమ్మేయమని కొద్దిమంది క్యూ కట్టిర్రు, భారీగా డబ్బులు ఆశ చూయించిర్రు. అంతెందుకు, సౌదీ ప్రిన్సు యాభై మిలియన్ల డాలర్లు ఇస్తా దాన్ని నాకు ఇచ్చేసేయ్ అని చెప్పి బేరం పెట్టిండు. అయినా కూడా బ్రెండన్ లొంగలేదు. నేను ఈ కృషి అంతా చేసింది కేవలం పర్యావరణం మీద ఉన్న ప్రేమతో, ఎవరికో అమ్మేయడానికి కాదు అని చెప్పి కొండబద్దలు కొట్టినట్టు చెప్పిండు. బ్రెండన్ చేసిన ఈ కృషి మీద ఏ గ్రెయిన్ ఆఫ్ శాండ్ అనే ఒక మూవీ రెండు వేల తొమ్మిదిలో రిలీజ్ అయింది. కావాలంటే మీరు నెట్లో సెర్చ్ చేసుకొని చూడొచ్చు.